శ్రీనివాస సార్వభౌముని ఆరాధించిన భక్తాగ్రగణ్యురాలు పల్లవరాణి సామవై. శ్రీవారి ప్రతిరూపమైన భోగ శ్రీనివాసమూర్తి దివ్య విగ్రహాన్ని సామవై ఏ గొప్ప సంకల్పంతో ఏ శుభముహూర్తంలో సమర్పించారో ఆ మహాసంకల్పం శ్రీవారి ఆలయ చరిత్రలో సాకారంగా నేటికీ నిలిచి ఉంది. ఆమె సమర్పించిన భోగ శ్రీనివాసమూర్తి దివ్య విగ్రహానికే నిత్యం తోమాల అర్చనాది సేవలు, ఆకాశగంగ పవిత్రోదకములతో అభిషేకాలు, నైవేద్యాలు, పవళింపు సేవలు జరుగుతున్నాయి. సామవై సమర్పించిన భోగ శ్రీనివాసమూర్తి భక్తులకు భోగ భాగ్యాలను ప్రసాదిస్తున్నారు. స్వామివారి కైంకర్యమే పరమావధిగా భావించి తరించిన ఆమె నామము చిరస్మరణీయం చేసేందుకు తిరుపతి పట్టణంలోని ఒక వీధికి సామవై మార్గాన్ని పేరు పెట్టడం ఆ మహాభక్తురాలి దివ్య స్మృతికి సంకేతంగా నిలిచిపోతుంది.